Welcome to CBR news.
Kurnool corporation పరిధిలోని 24వ వార్డు నందు రోడ్లు నీటి కుంటలుగా మారినా పట్టించుకునే నాథుడే లేడని మున్సిపల్ అధికారులు నిద్రపోతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ విమర్శించారు. ఈ రోజు స్థానిక లక్ష్మీనగర్లో సిపిఎం నాయకులు వి వెంకటేశ్వర్లు, శేషాద్రి, ఎల్లుగేరులతో కలిసి ఆయన వార్డు పర్యటన చేశారు. ఈ సందర్భంగా వార్డులో ఎక్కడ చూసినా మురికి నీరు రోడ్లపైకి వచ్చి నీటి కుంటలుగా ఉన్నాయని ఎవరూ పట్టించుకునేవారు లేరని స్థానిక ప్రజలు సిపిఎం ప్రతినిధి బృందానికి తెలిపారు. ఈ సందర్భంగా గౌస్ దేశాయ్ మాట్లాడుతూ లక్ష్మీనగర్, మద్దూర్ నగర్ ఏరియాలు ఒకప్పుడు పరిశుభ్రతకు నిలయంగా ఉండేవని నేడు అపరిశుభ్ర వార్డుగా మారిందని, చిన్నపాటి వర్షానికి వీధిలోని రోడ్లపై నీరు నిలిచి దోమలకు స్థావరంగా మారి రోజులు గడిచే కొద్దీ దుర్గంధం వెదజల్లి స్కూలుకు వెళ్లే చిన్నారుల నుండి ముసలి వాళ్ళ వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ వార్డు ప్రజలకే కాకుండా గణేష్ నగర్ ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఇబ్బంది కలిగిస్తున్న గ్రీన్ పార్క్ బార్ రెస్టారెంట్ను తొలగించాలన్నారు. తక్షణమే లక్ష్మీనగర్, మజ్దూర్ నగర్లో మురికి కాల్వల నిర్మాణం చేపట్టాలని, రోడ్లు లేవలింగ్ వేయాలని, లేని పక్షంలో నగరంలో ప్రజలు సమస్యలు పరిష్కరించాలని, ప్రజల్ని సమీకరించి ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు.
అనేక రకాల వ్యాధులు గురవుతున్నాం, మనం చూస్తున్నాం. కలరా, మలేరియా, డెంగ్యూ వ్యాధులు కర్నూలు నగరంలో బాగా విస్తరిస్తున్నాయి. చాలా మంది ప్రజలు హాస్పిటల్ పాలవుతున్నారు. దానికి కారణం ఏమంటే దోమలే. దోమల కారణం ఏంటి? నీళ్లు నిల్వ ఉండడమే. నీళ్లు నిల్వ ఉండడానికి కారణం ఏంటి? డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడమే. అంటే ఇది ఒకదానికొకటి లింకుగా ఉన్నాయి. అందుకోసం నేను మున్సిపల్ అధికారులను, కమిషనర్ కోరుతా ఉన్నా. మరి కమిషనర్ నిద్రపోతున్నాడా, ఎక్కడైనా వేరే ఊరికి పోయినాడా అర్థం కావట్లేదు. కాబట్టి కమిషనర్ గారు ఈ ప్రాంతంలో పర్యటించండి, లేదా అధికారులు పంపించండి. తక్షణమే ఇక్కడ రోడ్డు పైన నీళ్లు లేకుండా నివారణ కోసం ఆ డ్రైనేజ్ కాలువను నిర్మించాలని, తక్షణమే కనీసం మరమ్మతులు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.